హలో అండి, ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా చక్కగా ఉన్నాను. మీరు కూడా చక్కగా ఉండాలని అనుకుంటూ మీ siritho sarikothaga. 4 days కంటిన్యూస్గా వర్షం పడిన తర్వాత నిన్న నైట్ ఆకాశంలో చాలా క్లియర్గా స్టార్స్ని చూసాను అనమాట. సో నేనైతే ఫిక్స్ అయిపోయాను రేపు ఖచ్చితంగా ఎండ కాస్తుందని. అందుకనే ముందు రోజే వాషింగ్ మిషన్ అంతా సెట్ చేసుకుని ఉంచుకున్నాను. సో లేచిన వెంటనే వాటర్ అయితే తాగుతాను. బట్ ఈ వింటర్లో వాటర్ నార్మల్గా తాగాలంటే చాలా చల్లగా ఉంటున్నాయి, ఫిల్టర్ వాటర్ కూడా. సో అందుకే కొంచెం వేడి చేసుకుని తాగుతున్నాను. అంతేకాదు గొంతులో కొంచెం కిచకిచగా కూడా ఉంది. సో అందుకే కొంచెం వామ్ వాటర్ని ప్రిఫర్ చేస్తున్నాను. ఇంతకుముందు ఒక గ్లాస్ వాటర్ కన్నా ఎక్కువ తాగలేకపోయేదాన్ని. బట్ ఇప్పుడు 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తాగలుగుతున్నాను. మేబీ వామ్ వాటర్ వల్ల ఏమో తెలియట్లేదు. ఇంకా వాటర్ తాగుతూ ఒక 10 మినిట్స్ అలా రిలాక్స్ అయిపోయిన తర్వాత ఇంటి పని అయితే స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ అయితే హౌస్ క్లీనింగ్ చేసేసుకున్నాను. జనరల్గా నేను ఫస్ట్ బయట తుడిచిన తర్వాత లోపలికి వస్తాను. బట్ ఇప్పుడు చాలా చల్లగా ఉంటుంది. సో అందుకనే ముందు లోపల వర్క్ అయిపోయిన తర్వాత బయటకు వెళ్తున్నాను అనమాట. అండ్ తుడుచుకున్న తర్వాత బయట ఒకసారి అలా మాప్ చేసేసుకుంటాను. బాగా వర్షాలు పడ్డాయి కదా, సో అందుకే బాగాలేదు, బురద బురదగా ఉంది. సండే అంటే జనరల్గా అర్లీ మార్నింగ్ కుకింగ్ ఉండదు, బాక్సెస్ అవి ఉండవు కాబట్టి. సో ఈరోజు నేను వాష్రూమ్స్ అనేవి క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం గీజర్ ఆన్ చేసుకుని ఆ హాట్ వాటర్తో వాష్రూమ్స్ అనేవి క్లీన్ చేశాను. Because ఆ చల్లని నీళ్ళలో చేయి పెట్టాలంటేనే భయంగా ఉంది. అండ్ వాష్రూమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్కడ కూడా వాటర్ డ్రాప్ అనేది లేకుండా నేను స్వీప్ చేసేసుకుంటాను. ట్యాప్స్ అన్నింటికి, ఇంకా ఫ్లోర్ అన్నింటికి, వాల్స్ అన్నింటికి కూడా. వాష్రూమ్స్ ఎప్పుడూ కూడా బిఫోర్ బాత్ అయితేనే అయినట్టు, లేదు ముందు స్నానం చేసి యథావిధిగా దేవుడికి దీపం పెట్టి తర్వాత వాష్రూమ్స్ క్లీన్ చేద్దామని అనుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. బట్ అది జరగదు. సో అందుకే దీపం కొంచెం లేట్ అయినా పర్వాలేదని చెప్పి ముందు వాష్రూమ్సే క్లీన్ చేసుకున్నాను. వాష్రూమ్ క్లీనింగ్ అయ్యి నేను రెడీ అయ్యి వచ్చేసరికి, బయటకు వచ్చి చూసేసరికి ఎంత ప్రశాంతంగా అనిపించిందో. చాలా రోజుల తర్వాత సన్నని చూశాను నేను. వాషింగ్ మెషిన్ నిండా బట్టలు ఉన్నాయి అసలు. సో ఇవి ఎప్పుడు అయిపోతే ఎప్పుడు తీసుకెళ్ళి పైనేస్తానా అని చాలా బెంగగా ఉంది. అండ్ ఇవాళ ఎండ అయితే పోకూడదని చాలా కోరుకున్నాను. ఈ మిషన్ పూర్తయ్యేటప్పటికి నేను కొంచెం పూజ చేసుకుని టిఫిన్ చేసేద్దాం అనుకుంటున్నాను. నేను పూజ చేసుకునే తులసమ్మ కాకుండా ప్రత్యేకంగా ఇలా ఇంకో టబ్లో తులసి వేసుకున్నాను. సో ఈ ధనుర్మాసంలో అంటే మార్గశిర మాసంలో స్టార్ట్ అయినప్పటి నుంచే ఒక్కొక్క దళం తీసి నేను కన్నయ్య దగ్గర పెడుతున్నాను అనమాట. దాన్ని మళ్ళీ నేను ప్రసాదంగా నోట్లో వేసేసుకుంటున్నాను. ఒక్కోసారి అయితే చారులోను చట్నీలోనూ వేసేస్తున్నాను. అండ్ ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, ఇవి శివుడికి చాలా ఇష్టం అంట. వీటి పేరేంటో కానీ మర్చిపోయాను నేను.
పేరు కూడా చిన్నగానే ఉంటుంది. ఈ పువ్వులంటే శివుడికి చాలా ఇష్టమంట. సో నా దగ్గర ఉన్న చిన్న శివలింగాన్ని, అంటే శివయ్యకి ఎప్పుడూ అభిషేకం జరుగుతూ ఉండాలి అని చెప్పారు, లేదా వాటర్లో పెట్టుకొని ఉంచుకోవాలి అన్నారు. సో అందుకే నేను ఇలా ఒక ప్రమిదలో వాటర్ పోసి దానిలో శివలింగం ఉంచుకున్నాను. దీన్ని 2 డేస్కి ఒకసారి తీసి క్లీన్ చేసి మళ్ళీ పెడుతున్నాను. సో ఈ పువ్వులు కూడా ఇలా శివలింగం మీద వేసుకున్నాను. ఒక్క 2 పువ్వులు ఉంచుకొని శివయ్య ఫోటో ఉంది కదా అక్కడ పెట్టుకుంటాను. దేవుడి మందిరంలో ఎన్ని పువ్వులు ఉంటే అంత నిండుగా ఉంటుంది. బట్ నాకు ఈ మధ్యకాలంలో పువ్వులు దొరక్కపోయినా మా వాడు చూసారా ఎంత సీరియస్గా పూజ చేసేసుకుంటున్నాడో. నన్ను చూసి వాడు కూడా నేర్చుకున్నాడు. సో చిన్నప్పటి నుంచి కొంచెం భక్తి కూడా ఎక్కువే. స్నానం అయిన తర్వాత ప్రతిరోజు వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటాడు. ఇందాక మధ్యలో ఆపేశాను కదా, నాకు ప్రతిరోజు పువ్వులు దొరక్కపోయినా సరే ఈ రెండు దేవుడి దగ్గర పెడుతూ ఉంటే చాలా మనసుకి ప్రశాంతంగా హాయిగా ఓకే పువ్వులు పెట్టాను ఈరోజు, ప్రతిరోజు పెట్టడానికి ఉంటుంది అన్న సాటిస్ఫాక్షన్ ఉంది. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ప్యాన్ కేక్స్ చేస్తున్నాను. కార్త్విక్కి ప్యాన్ కేక్స్ అంటే చాలా ఇష్టం. అంటే ఎక్కువ తింటాడని కాదు, కొంచెం తినే 1-2 కూడా ఇష్టంగా తింటాడు. ప్యాన్ కేక్స్ అంటే ఏం లేదు, జస్ట్ దోశ బ్యాటర్లో కొంచెం బెల్లం మిక్స్ చేసి వాటిని చిన్న చిన్న అట్లలాగా పోస్తానన్నమాట. మనం చిన్నప్పుడు తినే ఉంటాం ఖచ్చితంగా బెల్లం అట్లని, బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. వీటిని హనీతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో హనీతో తినాలి అనుకుంటే మాత్రం కొంచెం బెల్లం తక్కువ వేసుకుంటాము. మేమైతే హనీతో తింటాం కాబట్టి నేనైతే బెల్లం క్వాంటిటీ తక్కువ వేసుకుంటాను. అలా కాకుండా బెల్లం ఎక్కువ వేసుకుని వితౌట్ హనీ కూడా తినచ్చు, అది కూడా బాగుంటుంది. మొత్తానికి నా బట్టలు అయితే అయిపోయాయి. సో గబగబా మేడపైకి ఎక్కి ఏమైనా తీగలు ఖాళీ ఉండవేమో అన్న భయంతో పైకెళ్ళి చూశాను. బట్ ఎవ్వరూ ఇంకా వేసుకోలేదు. చూసి షాక్ అయ్యాను. ఏంటి ఈ 4 రోజుల వర్షం ఎవరిని బట్టలు ఉతుక్కోకుండా ఆపలేకపోయిందా, లేకపోతే నా అంత స్మార్ట్గా ఎవరూ లేరా అన్నది అర్థం కాలేదు. ఎనీవేస్, బట్టలు ఆరబెట్టడానికి వెళ్ళే ముందు పాలు స్టవ్ మీద పెట్టాను. వచ్చేసరికి చక్కగా మరిగిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి తినడం అయిపోయింది, పని అయిపోయింది కాబట్టి. సో కార్తిక్ నేను కాసేపు అలా కబుర్లు ఆడుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ వాడేవో పిచ్చి పిచ్చిగా ప్రాజెక్ట్స్ అవి ఇవి అనుకుంటూ చేసుకుంటూ కలరింగ్ వేసుకుంటూ ఉన్నాడు. సండే కాబట్టి లంచ్ ప్రిపరేషన్ కూడా చాలా లేట్గా స్టార్ట్ చేశాను. 12కి స్టార్ట్ చేశాను. ఒక 20 మినిట్స్లో వంట మొత్తం అయిపోయింది. ఒక కర్రీ ఇంకా రైస్ మాత్రమే పెట్టాను. కర్రీ అయితే అరటికాయ కర్రీ చేస్తున్నాను ఈరోజు. బనానాను యాక్చువల్గా ఫస్ట్ ఒక 3 to 5 minutes ఉడకబెట్టి, అంటే సాల్ట్ వేసి ఉడకబెట్టి తర్వాత పోపు వేస్తే బాగుంటుంది ఫ్రై లాగా. సమ్టైమ్స్ ఆలూ ఫ్రై చేసుకుంటాం కదా అలాగా. బట్ ఇప్పుడైతే నేను నార్మల్గా ఒక బేసిక్ కర్రీ ఎలా చేస్తామో అలాగే చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ వేసి వేయించి అవి కాస్త వేగిన తర్వాత బనానాస్ని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. Because కొంచెం చిన్న ముక్క పెద్దదైనా సరే మా కార్తీక్ తినడు, ప్రతీదీ ఆరుతాడు. ఆ కూరలో మెయిన్ ఇంగ్రీడియంట్ని తీసి పక్కన పెట్టేస్తాడు. సో అందుకని వీలైనంత వరకు చిన్నవే కట్ చేశాను. అండ్ ఇంకేముంది, రెగ్యులర్గా వేసుకునే ఉప్పు కారం ఇవే వేసాను. ఎక్స్ట్రాగా ఏం పొడులు వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవేం యూజ్ చేయలేదు. జస్ట్ ఉప్పు కారం, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి అండ్ బనానా అంతే. ఇలా చాలా సింపుల్గా ఒక పక్క రైస్, ఒక పక్క కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చాలా చిటికలో అయిపోతుంది వంట అంతా. మరి మీరేం వంట చేశారు ఈరోజు? మీ ఇంట్లో ఏం కర్రీస్, ఏం స్పెషల్స్ నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అసలే చలికాలం, అందులోనూ ఆదివారం, మంచం దిగాలని కూడా అనిపించదు. సో అందుకే ఇలాంటి టైంలో తక్కువ ప్రాసెస్తో వెంటనే అయిపోయే రెసిపీస్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. అదేంటో ఎలా అంటావు, చలికాలంలో ఏదైనా గరం గరంగా, కారం కారంగా, స్పైసీ స్పైసీగా తినాలని అనిపించదా ఏంటి అని అనుకుంటున్నారా? ఎందుకు అనిపించదండి, తప్పకుండా అనిపిస్తుంది. కానీ అది మనం చేయాలంటేనే ఒళ్ళొంగదు. కాస్త ఎవరైనా చేసిస్తేనో లేకపోతే ఆర్డర్ పెట్టుకుంటేనో చక్కగా తింటాం, కానీ వండి పెట్టాలంటే కాస్త బాధే. ఇంకా లంచ్ అయిన తర్వాత ఊరికే అలా యూట్యూబ్లో బ్రౌజ్ చేస్తూ ఉంటే గబ్బర్ సింగ్ సీన్స్ వచ్చాయన్నమాట. కార్తిక్ చాలా చాలా ఎంజాయ్ చేశాడు, ఫుల్ కామెడీ నవ్వుకున్నాడు అసలు. ఇంక ఎండ బాగా గట్టిగా కాసింది కదా, సో బట్టలు కూడా బెనే తీసుకొచ్చేసాను. మరీ ఎక్కువ టైం అయితే చల్లబడిపోతాయి కదా, అందుకే 2కే తీసుకొచ్చేసాను. ఇప్పుడు వీటన్నింటినీ ఫోల్డ్ చేయాలి. అండ్ విజయనగరంలో చెన్నై షాపింగ్ మాల్ కొత్తగా పెట్టారు, శ్రీలీల ఓపెనింగ్కి వచ్చారు. అసలు ఎంత క్రౌడ్ అండి బాబు. నేను నా ఫ్రెండ్ సరదాగా అలా వెళ్ళాము, చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. So this is for today అండి. Thank you so much for watching. Please give your thumbs up to show your love. Bye.